అందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది కళ, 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 నాలుగు కళ అనే పదాలు వర్ణించవలసిన అంశము త్రిజటా స్వప్న వృత్తాంతం. ఇక్కడ నియమం స్వప్నం అనే అర్థంలో ఈ కళ అనే పదాన్ని ప్రయోగించకూడదు. నాలుగు పదాలలో కళ అనే పదం రావాలి, కానీ దాని అర్థము స్వప్నం అంటే డ్రీమ్ అనే పదంలో మాత్రం అర్థంగా దాన్ని ఉపయోగించరాదు. త్రిజట స్వప్న వృత్తం. త్రిజట అనగా రామాయణంలో సీతాదేవికి కాపలాగా ఉంచబడినటువంటి ఒక రాక్షసి, రావణాసురుడి చేత సీతాదేవికి కాపలాగా ఉంచబడిన రాక్షసి. మిగతా రాక్షసులందరూ సీతాదేవిని బెదిరిస్తూ రావణాసురుడికి భార్యగా ఉండమని బెదిరించేటువంటి, లేకపోతే నిన్ను చంపేస్తారని బెదిరిస్తున్నటువంటి వాళ్ళైతే, ఈ త్రిజట సీతాదేవికి నీకు ధైర్యం చెప్తూ అనునయంగా మాట్లాడేటువంటి ఒక రాక్షసి. కొన్ని కథల ప్రకారం, కొన్ని గ్రంథాల ప్రకారం ఆమెని విభీషణుడి యొక్క కుమార్తెగా కూడా చెప్తారు. బట్ అది అవాల్మీకము. ఇలా కళ అనే పదాన్ని స్వప్న వృత్తాంతం కాకుండా వేరే స్వప్నం అనే అర్థంలో కాకుండా మరో అర్థంలో వచ్చేట్టు చూద్దాం. కలత వలదు నెలత నీకు, కలత వలదు నెలత నీకు, ఖరఖర కులజుండు నీ తలపు తెలిసి శరధి దాటి తరలి వచ్చి కలయు. కలత వలదు నెలత నీకు, ఖరఖర కులజుండు నీ తలపు తెలిసి శరధి దాటి తరలి వచ్చి కలయు. నీ వలపు రేడు కలహమందు వైరితతులగూల్చు, నీ వలపు రేడు కలహమందు వైరితతులగూల్చు. తోకలగమితన వెంటరాగ కయ్యమునకు జానకి, తోకలగమితన వెంటరాగ కయ్యమునకు జానకి. త్రిజట సీతాదేవి కాపలుగా ఉన్నటువంటి ఆ రాక్షసికి ఒక వృత్తాంతం, ఒక కళ వచ్చింది. ఆ స్వప్నం యొక్క వృత్తాంతం ఇది అని సీతాదేవికి తెలియజేస్తున్నటువంటి సందర్భం ఇది. అమ్మ సీతాదేవి, నాకు ఒక కళ వచ్చింది, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్తుంది. కలత వలదు నెలత నీకు, నీకు ఓ నెలత, ఓ స్త్రీ, ఓ సీతాదేవి, ఓ జానకీదేవి, నీకు కలత బాధపడాల్సిన అవసరం లేదు. ఖరఖర కులజుండు నీ తలపు తెలిసి శరధి దాటి తరలి వచ్చి కలయు. ఖరఖరుడు అనగా సూర్యుడు, కఠినమైన తీవ్రమైన కరములను చేతులు అనగా తీవ్రమైన సూర్యకిరణములు కలిగిన వాడు కాబట్టి, సూర్యకిరణములే తన చేతులు కాబట్టి ఖరఖరుడు. అటువంటి కులజుడు, అటువంటి కులంలో పుట్టినటువంటి వాడు ఇతను, అనగా సూర్యవంశ తిలకుడు అయిన రఘురాముని గురించి చెప్తున్నాడు. అతడు నీ తలపు తెలిసి శరధి దాటి తరలి వచ్చి, నీ యొక్క ఆలోచన నీ యొక్క భావాన్ని తెలుసుకున్నవాడు కాబట్టి శరధి అనగా సముద్రాన్ని దాటి తరలి వచ్చి ఇక్కడికి వచ్చి కలయు నిన్ను కలుస్తాడు. కాబట్టి బాధపడాల్సిన అవసరం లేదు. నీ వలపు రేడు కలహమందు వైరి తతులగూల్చు, నీ యొక్క నిన్ను అభిమానించే నిన్ను ప్రేమించే రేడు అనగా రాజు, ఆ మహారాజు, ఆ శ్రీరాముడు, ఆ అయోధ్య నగరపు రాజు కలహమందు వైరి తతులు గూల్చు, కలహమనగా యుద్ధం, యుద్ధమందు వైరి శత్రువుల యొక్క సమూహాల్ని తతులను కూల్చు సంహరిస్తాడు. తోకలగమి తన వెంట రాగ కయ్యమునకు, కయ్యమునకు యుద్ధమునకు తోకలగమి అంటే తోకలున్న వారి సమూహము అనగా వానర సైన్యము. ఈ తోకలగమి వానర సైన్యం తన వెంటకు రాగా ఈ యొక్క శరది దాటి అనగా సముద్రాన్ని దాటి వచ్చి వారి యొక్క శత్రువులందరినీ సంహరించి నిన్ను కలుస్తాడు. కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు ఓ జానకి అని త్రిజట సీతాదేవిని అనునయిస్తూ ఓదారుస్తూ ఉన్నది. ఇక్కడ మనకి కళ అనే పదం 4 పాదాల్లోనే వచ్చింది. ముందుగా కలత వలదు నెలద నీకులో కలతలో కళ వచ్చింది. రెండో పాదంలో వచ్చి కలయు నిన్ను, వచ్చి కలయు నిన్ను వచ్చి కలుస్తాడు అంటంలో కలయు వచ్చింది. అదేవిధంగా మూడో పాదంలో కలహమందు అనే యుద్ధమందు అనే పదంలో కలహములో కళ వచ్చింది. తోకలగమిలో కళ వచ్చింది, తోకలలో కళ. ఇక్కడ ఈ 4 పాదాల్లోనే ఎక్కడ అది స్వప్నము అనే అర్థంలో కాకుండా వేరే అర్థంలో వేరే పదాలుగా తీసుకురాగలిగాము. కాబట్టి కలత వలదు నెలత నీకు కరకర కులజుండు నీ తలుపు తెలిసి శరధి దాటి తరలి వచ్చి కలయు. కలత వలదు నెలత నీకు కరకర కులజుండు నీ తలపు తెలిసి శరధి దాటి వచ్చి శరధి దాటి తరలి వచ్చి కలయు. నీ వలపు రేడు కలహమందు వైరితతులగూల్చు, నీ వలపు రేడు కలహమందు వైరితతులగూల్చు. తోకలగమితన వెంటరాగ కయ్యమునకు జానకి, తోకలగమితన వెంటరాగ కయ్యమునకు జానకి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని వీక్షించినందుకు ధన్యవాదములు.